ప్రజావాణి ప్రతినిధులతో ముఖాముఖి కార్యక్రమంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే kr nagaraju ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ప్రజావాణి ప్రజాప్రతినిధులతో ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా నేడు గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ kr nagaraju వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించి సంబంధిత అధికారులతో మాట్లాడటంతో పాటు పలు సమస్యలను అధికారులకు పంపించారు. అనంతరం గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. కేటీఆర్ రాజకీయ అజ్ఞాని, మూర్ఖుడు అని, యూరియా ఇచ్చిన వాళ్లకు సపోర్టు చేస్తామంటుండు అని, తెలంగాణ ఆత్మగౌరవం జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించాలని సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తున్నారని, బీజేపీతో కుమ్మక్కై కేటీఆర్ అలా మాట్లాడుతున్నారన్నారు. ముప్పై రోజులు జైల్లో ఉంటే అనర్హులు బిల్లును మేము వ్యతిరేకిస్తున్నామన్నారు. ఓట్ చోరీని కప్పిపుచ్చుకోవటానికి ఆ బిల్లును తెచ్చారు అన్నారు. దొంగ నాటకాలను బయటపెట్టడానికి రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారని, రాజ్యాంగ హక్కులను కాపాడటానికి యువ నేత రాహుల్ గాంధీ ముందుకు వస్తున్నారని అన్నారు. ఈడీ, సీబీఐ అంటేనే మోడీ వాటిని అడ్డం పెట్టుకుని దాడులు చేస్తున్నారన్నారు. యూరియా రాష్ట్రానికి రావాల్సిన వాటా కోసం ఎంపీలు పోరాటం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ మహ్మద్ రియాజ్, కుడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, వరంగల్ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు తుల్లారవి, కాంగ్రెస్ నాయకులు అనిమి రెడ్డి కృష్ణారెడ్డి, మహ్మద్ చోటే తదితరులు పాల్గొన్నారు.
నడుపుకుంటూ ముందుకు వెళ్తూ ఏదైతే వాగ్దానాలు చేసిందో వాగ్దానాలను ఆరు వాగ్ గ్యారంటీలను ఒక్కొక్కటి సరి చేసుకుంటూ ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు చాలా ప్రాముఖ్యత. ఒక సొంత గూడు కలగాలి, ఇల్లు ఉండాలనేది ఒక సామాన్యుడి యొక్క హక్కు అది. అందుకే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరాగాంధీ యొక్క స్వర్గీయ ఇందిరాగాంధీ యొక్క ఒకటే నినాదం, గరీబీ హటావ్ రోటీ కపడా ఔర్ మకాన్. అంటే బీద బీదత్వాన్ని పారదోలాలి, ప్రతి పౌరుడికి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారంగా రోటీ కపడా ఔర్ మకాన్ ఇవ్వవలసిన బాధ్యత, అంటే ఇల్లు, కూడు, గుడ్డ, ఇల్లు ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది. ఆ దాన్ని దృష్టిలో ఈరోజు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున ఇవ్వడం జరిగింది. అన్నీ ఇప్పుడు రూఫ్ లెవెల్లో చాలా వరకు కొందరు బేస్మెంట్, కొందరు గోడ లెవెల్, తర్వాత రూఫ్ రూఫ్ కూడా వేసుకున్నారు. అతి త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద వారి గృహప్రవేశం కూడా జరుగుతుందని నేను ఈ మీడియా ముఖం ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
అలాగే నిన్న కేటీఆర్ మాట్లాడుకుంటూ యూరియా ఎవరు ఇస్తారో వారికి మేము ఓటేస్తామని, మా మా సపోర్ట్ వారికి అని. అంటే అజ్ఞాన లేక మూర్ఖుడా లేక అతి తెలివా నాకు తెలియదు, బహుశా రాజకీయ అజ్ఞాని అనుకుంటా. నేను చెప్ మా ముఖ్యమంత్రి గారు మీ అందరం చెప్పినట్టుగా బీజేపీకును బీఆర్ఎస్కు చీకటి ఒప్పందం అంటే ఏ విధంగా వారికి సపోర్ట్ చేయాలనో ఆ విధంగా క్లివర్గా, అంటే యూరియా ఇచ్చిన వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం. అంటే ఇక్కడ జస్టిస్ గారు ఎవరైతే మన తెలంగాణ ఆత్మగౌరవం ద్వారా వారు వెళ్ళారో మా ముఖ్యమంత్రి గారు వారికి సపోర్ట్ చేస్తుంటే వారిని కాకుండా ఎవరైతే యూరియా ఇస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. అంటే యూరియా ఎట్లాగూ రావాల్సిన కోట మనకు రావాల్సి ఉంది, దానిపైన మా ముఖ్యమంత్రి ఎంపీలు అందరూ కూడా కొట్లాడుతున్నారు. ఇంకా మనకు సుమారుగా మూడు వందల మూడు మెట్రిక్ టన్నుల క్వింటాల్స్ రావాల్సింది, metric tons three lakhs three lakh metric tons రావాల్సింది. ఇంకా దానిపైన పోరాటం చేసిండ్రు. నిన్న కూడా కొంచెం శాంక్షన్ జరిగిందని నాకు తెలియవచ్చింది. సో మరి అజ్ఞాన జ్ఞాన లేక మూర్ఖుడా లేక అతి తెలివా తెలియదు, కానీ ఏదైతే ఉపాధ్య ఉప రాష్ట్రపతి కోసం ఏదైతే నామినేషన్లలో మన తెలంగాణ గౌరవం ఆత్మగౌరవంకు జస్టిస్ చంద్ర సుదర్శన్ రెడ్డి గారికి వేయాలని మా ముఖ్యమంత్రి గారు అప్పీల్ చేశారు. వారు కానీ తెలంగాణ పైన బీఆర్ఎస్ వాళ్ళకి ఏమాత్రం కూడా జ్ఞానం విజ్ఞానం ఉంటే తప్పనిసరిగా వారికి వేయాలి. అలాగే థర్టీ డేస్ శిక్ష పడ్డాక అనర్హులుగా ప్రకటిస్తామని బీజేపీ కొత్త నినాదంతో వచ్చింది. అంటే పార్టీలను మిగతా రాజకీయ నాయకులను ఈ దేశంలో లేకుండా చేయాలనే ఒక రాజకీయ కక్షపూరితంతో ఈరోజు ఒక కొత్త డ్రామా వాళ్ళు తెరపైకి తీసుకొచ్చిండ్రు. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈడీ అంటేనే మోడీ, సిబిఐ అంటేనే మోడీ. ఇప్పుడు మొన్న మా రాహుల్ గాంధీ గారు స్పష్టంగా వారి యొక్క ప్రజల ముందుకు ఒక ట్రాన్స్పరెన్సీగా అంటే మొత్తం తేట తెల్లలు చేసిండు ఏ విధంగా ఓట్ చోరీ అవుతుంది అని. అందుకనే ఇవన్నీ బయటికి రాగానే కొత్త నినాదంతో దీన్ని ఎదుర్కోవాలని, ఎవరైతే ముప్పై రోజులు జైల్లో ఉంటారో వారికి అనర్హత ప్రకటించే విధంగా ఈరోజు బీజేపీ డ్రామాలు ఆడుతుంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే వారు తీసుకొచ్చిండ్రో ముప్పై రోజులు జైల్లో ఉంటే అనర్హులు అనేది వారికి ఈడీ అనే ఒక సంస్థను అడ్డపెట్టుకొని ఎంతమందిని ఇప్పటి వరకు తమ పార్టీలో, అంటే అక్కడ పోగానే వాడు వాషింగ్ మిషన్లో వేసిన ఒక స్వచ్ఛమైన వ్యక్తిలాగా బీజేపీలో జాయిన్ అయిపోతున్నారు. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. చాలా మందిని వాళ్ళ పార్టీలో చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈ రా ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కులను కాలరాస్తున్నారు. మొన్న బహుశా క్లిప్పింగ్ చూసిన ఎంపీ అరవింద్ అనుకుంటా, అరే నువ్వు దేనికన్నా ఎయిరా భయ్, నోటాకేయి, ఓటాకేయి, కారుకేయి, సైకిల్కేయి, బస్సుకేయి, చెయ్యికేయి, ఏదేసినా నాకే పడుతుంది. అంటే ఈ లీక్ ఈ లీక్ అనేది ఎంత స్పష్టంగా మిషనరీని అడ్డం పెట్టుకొని ఈ దొంగ నోట్లను ఏ విధంగా వేసుకొని ఈరోజు ఇరవై ఐదు ఎంపీలను గెలిచి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో భారత రాజ భారత జనతా పార్టీ ఏ విధంగా రాజ్యాంగం చేజిక్కిందో తెలుసు తెలుస్తున్నది. కాబట్టి ఈ దొంగ నాటకాలన్నీ కూడా తేట తెల్లలు చేసే విధంగా మా రాహుల్ గాంధీ గారు రాబోయే ఈ యొక్క దేశానికి ఒక మంచి నాయకుడు, తప్పనిసరిగా వారిని మేము ఈ దేశ ప్రధానిగా చేసుకునే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం పైన, నాయకుల పైన ఉంది. ఈ ఓట్ చోరీ తప్పనిసరిగా ప్రజల ఆదరణ పొందుతుంది. మొన్న బీహార్లో వెళ్ళి వారు వారితో చనిపోయిన వాళ్ళతో ఛాయ్ తాగి చూపెట్టిండ్రు. ఛాయ్ అంటేనే మోడీకి ఫేవరెట్ కదా, ఆయన సింబల్ ఆయనది అదే కదా, మోడీది ఛాయ్ వాలా అంటారు కదా, ఆ ఛాయ్ వాళ్ళకే చూపెట్టిండు. చనిపోయిన వ్యక్తులతోని టీ తాగి ఇగో మీ ఈసీని అడ్డం పెట్టుకొని ఏం చేస్తున్నారు, మీ కుటిలమైన రాజకీయం ఏంటిదో బహిర్గతం చేసింది. కాబట్టి తప్పనిసరిగా ఈ దేశ ప్రజలు గుర్తించవలసిన అవసరం ఉన్నది. ఏదైతే మా రాహుల్ గాంధీ గారు చే చేతబూనిండో ఈ ఈ ప్రజాదరణ పొంది తప్పనిసరిగా భారతదేశానికి రాజ్యాంగ హక్కులు కల్పించే దిశగా మా భారత యువ ప్రవ ప్రధాని ముందుకు వస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా దయచేసి గమనించాలని మీ మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
ఈ- ఈ మీడియా సమావేశంలో కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి గారు, Kakatiya urban development authority Warangal, అలాగే కృష్ణారెడ్డి గారు, ర- రవి గారు, అట్లాగే మైనార్టీ నాయకులు వరంగల్ జిల్లా నాయకులు చోటే గారు ఎమ్మెల్యే గారితో, గౌరవ ఎమ్మెల్యే గారితో కలిసి ఈ ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేశారు. Thank you, ధన్యవాదాలు.